భారతదేశాన మరాఠా సామ్రాజ్యాన్ని నెలకొల్పి మొఘల సామ్రాజ్యాన్ని ఎదిరించి మరాఠా వీరుడిగా పేరుగాంచిన భరతమాత ముద్దుబిడ్డ, స్త్రీని గౌరవించి హిందూ ధర్మానికి వన్నె తెచ్చిన వీరుడు ఛత్రపతి శివాజీ గారి జయంతి సందర్భంగా వారికి ఘన నివాళులు. బీజేపీ ఓబీసీ రాష్ట్ర ఉపాధ్యక్షులు, రాష్ట్ర జర్నలిస్ట్ యూనియన్ ఉపాధ్యక్షులు, national human rights AP SIP Palli Srinivas Naidu, BJP senior leader MSS Narayanamurthy, BJP OBC మహిళా నాయకురాళ్లు అరవిందు, జరీనా బేగం తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
నమస్కారం. ముందుగా మీడియా మిత్రులకి నమస్కారం. ఈరోజు ఛత్రపతి శివాజీ గారి జయంతి సందర్భంగా మా కార్యాలయంలో సీనియర్ బీజేపీ లీడర్ మల్లాది సూర్యనారాయణమూర్తి గారు, బీజేపీ మహిళా ఉపాధ్యక్షురాలు బుద్ధరాజు శాంతకుమారి గారు, బీజేపీ ఓబీసీ అరవింద్ గారు, అలాగే బీజేపీ లీడర్ మహమ్మద్ జరీనా గారు ఈరోజు ఛత్రపతి శివాజీ గారి గురించి ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఆయన ఎన్నో విజయాలు సాధించారు. మన యువత ఛత్రపతి శివాజీ గారి గురించి తెలుసుకొని ఆయన బాటలో నడవాలని చెప్పి కోరుకుంటూ, నా పేరు బీజేపీ ఓబీసీ రాష్ట్ర ఉపాధ్యక్షులు పల్లి శ్రీనివాసనాయుడు, ఉత్తరాంధ్ర జిల్లా incharge, national human rights AP chief, consumer rights జాతీయ ఉపాధ్యక్షుడు, జర్నలిస్ట్ యూనియన్ రాష్ట్ర ఉపాధ్యక్షుడు. ఈ యొక్క ఉద్దేశించి మా బీజేపీ సీనియర్ నాయకుడు మల్లాది సూర్యనారాయణ మూర్తి గారు మాట్లాడతారు.
కట్ చేసి మళ్ళీ చెప్పు. భారత జాతి వీరత్వానికి ప్రతీక, భారత జాతి సగర్వంగా చెప్పుకునే ధీరుడు, యువరత్నానికి తరతరాలుగా పౌరుషాన్ని రంగరించిన దిక్సూచి మన ఛత్రపతి శివాజీ. ఈయన అడుగుజాడల్లో యువత ఈరోజు నడిచినచో అన్ని అన్ని రంగాల్లోనూ విజయం సాధించవచ్చు. ఈ ఛత్రపతి శివాజీ గారి జయంతి సందర్భంగా మేము మా టీం తరఫున నివాళులు అర్పిస్తున్నాం.
అందరికీ నమస్కారం. ముందుగా మీడియా మిత్రులందరికీ నమస్కారం. మన ఛత్రపతి శివాజీ గారి జయంతి సందర్భంగా ఆయన చేసే పోరాటాలు, ఆయన చేసే ఘనతలు అన్నీ ఈ యువత ఆదర్శంగా తీసుకొని ఆయన బాటలో నడవాలని అందరినీ కోరుకుంటూ, ఈ మన బీజేపీ ఓబీసీ తరపున అందరికీ మరోసారి ఛత్రపతి శివాజీ గారి జయంతి సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాం. అంతే.
మీరండి.
నా పేరు బుద్ధరాజు శాంతకుమారి. నేను బీజేపీ మహిళా ఉపాధ్యక్షురాలిని. ఈరోజు ఛత్రపతి శివాజీ గారు జన్మదినం సందర్భంగా ఇక్కడ మీడియా మిత్రులకి, తర్వాత వేదికని అలంకరించిన తోటి మిత్రులకి అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, అలాగే ఛత్రపతి గారు సాధించిన ఎన్నో ఘన విజయాలు, మన ఆయన చరిత్రను కూడా అందరూ తెలుసుకొని ఆయన తాలూకా బాటల్లోని మంచి విషయాలు అన్నీ ఇప్పుడు ఆయన బాటలోని చేసిన త్యాగాలు ఆయన్ని స్ఫూర్తిగా తీసుకొని ఆదర్శంగా తీసుకుంటారని ఆయనకి జయంతి సందర్భంగా ధన్యవాదాలు అర్పిస్తూ సమాప్తం చేస్తున్నాను.
జై.